హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode sixty seven. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎక్స్క్యూజ్ మీ అన్న పిలుపు విని వెనక్కి తిరిగి చూసింది విశాలాక్షి. స్లీవ్లెస్ బ్లౌజు, ఉల్లి పొరలాంటి పల్చటి చీర, హై హీల్స్ వేసుకుని చాలా స్టైల్గా నుంచుని జుట్టంతా లూజ్గా వదిలేసిన స్టెల్లా వైపు తేరిపారా చూస్తూ, బాబోయ్ ఈ అమ్మాయి ఏంటి లబ్బరు బొమ్మలాగా ఉంది అనుకుంటూ ఎగాదిగా చూస్తూ, ఎవరమ్మాయి నువ్వు, ఎవరు కావాలి అడిగింది. Hi aunty. ఆ ఆయ్ ఆయ్ అంటూ తన వైపు ఎగాదిగా చూస్తూ పల్లెటూరు దానిలాగా మాట్లాడుతున్న విశాలాక్షి మాటలు విని కొంచెం తెల్లబోయింది స్టెల్లా. ఈవిడ మాట ఏమిటి ఏదోలాగా ఉంది అని మనసులో అనుకుంటూ, శ్రద్ధ లేదా ఆంటీ అడిగింది. నిద్రపోయింది. అయినా ఈ టైంలో వచ్చావేమిటి, ఏమైనా ముఖ్యమైన విషయమా? కొంచెం తనతో మాట్లాడాలి, అందుకనే వచ్చాను. ఆహా అట్టాగా, నువ్వు తనకి స్నేహితురాలివే కదా, తన నెంబర్ నీ దగ్గర లేదా? అంటే నా ఫోన్ కింద పడిపోయి బ్రేక్ అయిపోయింది, కొత్త ఫోన్ తీసుకున్నాను, నెంబర్స్ అన్నీ మిస్ అయ్యాయి. అయితే ఏమైంది, రేపొద్దున్న కాలేజీలో కలిసేవాళ్ళు కదా, తెల్లారేదాకా ఉండలేక రాత్రి కాడ ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చావా? అనుమానంగా చూస్తూ అంది విశాలాక్షి. అంటే చిన్ని నేను బెస్ట్ ఫ్రెండ్స్ ఆంటీ, మాట్లాడుకోకుండా ఉండలేము, అంత క్లోజ్. నేను ఇటువైపు పని ఉండి వెళ్తూ ఒక్కసారి చిన్నితో మాట్లాడి తన నెంబర్ తీసుకుని వెళ్దామని వచ్చాను. ఒక్కసారి తనని మీట్ అవ్వచ్చా? అరే చెప్తున్నాను కదా, తను నిద్రపోయింది, ఏమన్నా ఉంటే రేపొద్దున్న కాలేజీలో చూసుకోండి. సరే ఆంటీ, ఇంతకీ మీరు అని ప్రశ్నార్థకంగా చూస్తున్న శ్రద్ధ వైపు చూస్తూ, నేను చిన్నికి అత్తగారిని అని చాలా డాబుగా సమాధానం చెప్పింది విశాలాక్షి. అదేంటి అత్తగారిని అంటుంది, చిన్ని అత్తగారు అమలా ఆంటీ కదా, ఈవిడెవరు మనసులో అనుకుంటూ పైకి మాత్రం ఏమీ తెలియనట్టు మాట్లాడుతూ, ఓహో చిన్ని హస్బెండ్కి మీరమ్మ అడిగింది స్టెల్లా. కాదు, చిన్ని హస్బెండ్కి నేను పిన్నిని అవుతాను. ఓహో అవునా అని పైకి నవ్వి, ఈవిడిని చూస్తుంటే ఏదో తేడాగా ఉందే, ఈవిడి దగ్గర నుంచి చిన్ని నెంబర్ తీసుకోవడానికి ట్రై చేస్తే చూద్దాం వర్కౌట్ అవుతుందేమో అని మనసులో అనుకుంటూ, అవునా, కానీ మిమ్మల్ని చూస్తే ఎవ్వరూ అంత పెద్దవాళ్ళని అనుకోరు. చిన్నీకి సిస్టర్ అన్నా నమ్మేస్తారు. You are looking so young అంది స్టెల్లా. స్టెల్లా మాటలు విని తెగ మురిసిపోతూ, అవునా, నేను వయసులో ఉన్నప్పుడు అందరూ నన్ను ఆమనిలాగా ఉన్నావు అనేవాళ్ళు. చాలామంది కుర్రాళ్ళు నా వెంట పడేవాళ్ళు. ఆ రోజుల్లో చాలా అందంగా ఉండేదాన్ని. ఆంటీ, అప్పుడే కాదు ఇప్పుడు కూడా మీరు అంతే అందంగా ఉన్నారు అని ఇంకా పొగుడుతూ విశాలాక్షిని ములగ చెట్టు ఎక్కిస్తోంది స్టెల్లా. స్టెల్లా పొగడ్తలకి తెగ పొంగిపోతూ, అరే పిల్లా, నుంచునే ఉన్నావేమిటి, కూర్చో, ఏమైనా తింటావా అడిగింది విశాలాక్షి. వద్దులే ఆంటీ, ఏమీ వద్దు అంటూ సోఫా సెట్లో కూర్చుంది స్టెల్లా. స్టెల్లా పక్కనే కూర్చుని తాను వేసుకున్న కాస్ట్యూమ్ వైపు తేరిపారా చూస్తూ, అబ్బా, ఇలాంటి చీరలు ఎక్కడ దొరుకుతాయో, భలే ఉంది అని అంటూ స్టెల్లా మెడలో తలుక్కున మెరుస్తున్న చైన్ వైపు చూస్తూ, ఇది గోల్డేనా అడిగింది చేత్తో పట్టుకుని చూస్తూ. రోల్డ్ గోల్డ్కి గోల్డ్కి కూడా తేడా తెలీదా అని మనసులో అనుకుంటూ, ప్యూర్ గోల్డ్ ఆంటీ, మీకు నచ్చిందా అంది స్టెల్లా. హా నచ్చింది, ఎంత అవుతుంది ఏంటి? జస్ట్ ఫిఫ్టీ థౌజండ్ అంతే ఆంటీ. వామ్మో, యాభై వేలా? ఈ పిల్ల ఎంత తేలికగా అంటోంది, అంటే కోటీశ్వరుల పిల్ల అయ్యుంటుంది అనుకుంటూ, ఇదిగో అమ్మాయి, నీకు పెళ్ళయిందా అడిగింది విశాలాక్షి పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని. లేదా ఆంటీ, ఇంకా అవ్వలేదు అంటూ ముందుకు పడుతున్న జుట్టుని సరిచేసుకుంటూ చిరునవ్వులు చిందిస్తూ అబద్ధాలు ఆడుతోంది స్టెల్లా. అవునా, లక్షణంగా ఉన్నావు మహాలక్ష్మిలాగా. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఈవిడేంటి నన్ను తగులుకుంది? చేసుకోక చేసుకోక ఈవిడ కొడుకుల్ని చేసుకోవాలి. నిన్ను చూస్తుంటేనే పెద్ద శనిదేవతలాగా కనిపిస్తున్నావు అని మనసులో తిట్టుకుంటూ, ఓహ్ అవునా, ఈసారి ఎప్పుడైనా కలుద్దామా ఆంటీ? విశాలాక్షి తన మాటలు వినకుండా తన మెడలో మెరుస్తున్న చైన్ వైపు అలాగే చూస్తూ ఉండడం గమనించి, ఈ ముసలిదానికి నగలంటే పిచ్చనుకుంటా, పోనీ పోతే పోయింది, రోల్డ్ గోల్డే కదా, చిన్ని నెంబర్ సంపాదించడానికి వర్కౌట్ అవుతుందేమో అనుకుంటూ మెడలో గొలుసు తీసి, మీకు ఈ గొలుసు బాగా నచ్చింది కదా, తీసుకోండి అంది స్టెల్లా. ఏంటమ్మాయి అంత తేలిగ్గా బంగారం ఇచ్చేస్తున్నావు? వద్దు అని అంటూనే చేతులు ముందుకు చాపుతోంది విశాలాక్షి. మరేం పర్వాలేదా ఆంటీ, తీసుకోండి, ఇలాంటివి మా ఇంట్లో చాలా ఉన్నాయి. ఏంటో నువ్వు మరీ మొహమాట పెట్టేస్తున్నావు అంటూ స్టెల్లా ఇచ్చిన గొలుసుని కొంగున ముడివేసుకుంది.
సరే ఆంటీ, ఇంక నేను బయలుదేరతాను అని అంటూ రెండడుగులు ముందుకు వేసి వెనక్కి తిరిగి, మీకు చిన్ని నెంబర్ తెలుసా అడిగింది స్టెల్లా. హా, నాకు ఆ నెంబర్లేమీ తెలియవు, కావాలంటే తన ఫోన్ తీసుకువచ్చి ఇస్తాను, నువ్వు నోట్ చేసుకో. హా, తీసుకురండి ఆంటీ. ఉండు ఒక్క నిమిషం అంటూ చిన్ని గదిలోకి వెళ్ళి ఛార్జింగ్ పెట్టి ఉన్న చిన్ని ఫోన్ తీసుకువచ్చింది Vishalakshi. Thank you, thank you so much aunty అంటూ చిన్ని ఫోన్ నుంచి తన ఫోన్కి రింగిచ్చుకుంది స్టెల్లా. కాల్ హిస్టరీ మొత్తం విక్కీ నెంబర్స్ ఉండడం చూస్తూ మనసులో కోపం, ఈర్ష్య పుట్టుకు వస్తున్నాయి. వాట్సప్ ఓపెన్ చేసి అంతా చూడాలని ఉన్నా తన ఎదురుకుండా ఇంత ఇంత కళ్ళు వేసుకుని చూస్తున్నా విశాలాక్షికి డౌట్ రాకుండా ఫోన్ ఇచ్చేసి, సరే ఆంటీ, రేపు తనని కాలేజీలో కలుస్తాను అంటూ వెళ్తున్న స్టెల్లాకి వినిపించేలాగా, ఇదిగో అమ్మాయి, అడగడం మర్చిపోయాను, నీ పేరేమిటి? రేపు శ్రద్ధ కాలేజ్కి రాకపోవచ్చు అంది విశాలాక్షి. విశాలాక్షి మాటలు విని వెళ్తున్న స్టెల్లా వెనక్కి వచ్చి, అదేంటి, ఎందుకు రాదు అయోమయంగా చూస్తూ అడిగింది. తనకి ఒంట్లో బాలేదు, రేపు డాక్టర్ గారు లెవెన్ థర్టీకి అనుకుంటా అపాయింట్మెంట్ ఇచ్చారు. అవునా, అయితే తను మార్నింగ్ ఇంటి దగ్గరే ఉంటుంది కదా? హా, ఉండొచ్చు, రేపంతా ఇంట్లోనే ఉంటుంది. Thank you aunty, రేపు లెవెన్ థర్టీ లోపే నేను ఇక్కడికి వస్తాను. మీరు నేను వచ్చిన సంగతి చెప్పకండి. అదేంటి, ఎందుకు చెప్పకూడదు? బాబోయ్, ఈవిడ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను అని మనసులో తిట్టుకుంటూ, అంటే ఈ మధ్య యూఎస్కి వెళ్ళాను, దాదాపు తనని కలిసి త్రీ మంత్స్ అవుతుంది. రేపు డైరెక్ట్గా తనకి కనిపించి సర్ప్రైజ్ చేయాలని ఉంది. ఓ అవునా, యుఎస్ అంటే అమెరికా కదా అని నోరు వెళ్ళబెట్టుకుని అడుగుతోంది విశాలాక్షి. హా, అదే అదే, సరే ఆంటీ బాయ్ అంటూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయింది స్టెల్లా. అబ్బా, ఈ అమ్మాయిని చూస్తుంటే చిన్నీ కంటే బాగా డబ్బులున్న అమ్మాయిలాగా కనిపిస్తోంది. పరిచయమైన పది నిమిషాల్లోనే బంగారం గొలుసు తీసి ఇచ్చేసింది. ఈ పిల్ల నా కోడలు అయితే నా అదృష్టం పండినట్లే అని ఏవేవో ఆలోచిస్తూ పిచ్చి పిచ్చి ప్లాన్స్ అన్నీ వేస్తోంది విశాలాక్షి. హాయ్ చిన్ని. విక్కీ చిన్నీకి మెసేజ్ చేస్తున్నాడు. చిన్నీ నుంచి రిప్లై లేదు. నైట్ మాట్లాడుకుందామన్నావు, నీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. హలో.
My dear Chinni, hello, నిద్రపోయావా? ఇది దారుణం, దూరంగా ఉన్నాను, రొమాన్స్కి వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదు. అట్లీస్ట్ స్వీట్గా మాట్లాడొచ్చు కదా, నీతో మాట్లాడకపోతే నాకు నిద్ర రాదే. ఇలా కొన్ని మెసేజ్లు చేసి చిన్ని నుంచి రిప్లై రాకపోయేసరికి, చిన్ని నీతో చాలా మాట్లాడాలని అనుకున్నాను, బట్ నువ్వు నిద్రపోయినట్లున్నావు. రేపు మార్నింగ్ అంతా నేను చాలా బిజీ, నీతో మాట్లాడడం కుదరకపోవచ్చు, కంగారు పడకు. బిజినెస్ ప్రజెంటేషన్స్ అన్నీ కంప్లీట్ అవ్వగానే ఆఫ్టర్నూన్ నేనే కాల్ చేస్తాను. యాక్చువల్లీ ఇదంతా ఫోన్లో మాట్లాడదామనుకున్నాను, కానీ నువ్వు నిద్రపోయావు కదా, అందుకే మెసేజ్ చేస్తున్నాను. సరే నిద్రపో, గుడ్ నైట్ అని మెసేజ్ చేసి తాను కూడా నిద్రపోయాడు విక్కీ. చిన్ని చిన్నగా కళ్ళు తెరిచేసరికి అంతా చీకటి, బెడ్ లైట్ వెలుగుతూ ఉంది. చిన్నగా లేచి వెళ్ళి లైట్ ఆన్ చేసి వాల్ క్లాక్ వైపు చూస్తే మిడ్ నైట్ టూ అయ్యింది. అదేంటి, నాకేమయ్యింది? డిన్నర్ చేయడానికి కిందకి వెళ్ళాను, కళ్ళు తిరిగాయి. ఆ తర్వాత ఇప్పుడే కదా మెలకువ వచ్చింది. కింద పడిపోయాను కదా నేను. రూమ్కి ఎవరు తీసుకువచ్చారు? అబ్బా బాగా ఆకలి వేస్తోంది, ఏమీ తినకుండానే నిద్రపోయాను అనుకుంటూ చిన్నగా స్టెప్స్ దిగి వంటింట్లోకి వెళ్ళింది. అన్నీ క్లీన్గా కడిగేసి ఉన్నాయి. ఏమీ లేవా తినడానికి? పోనీ సీతమ్మని నిద్రలేపితే? వద్దులే, మార్నింగ్ నుంచి పని చేసి చేసి ఉంటుంది అనుకుంటూ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి మిల్క్ ప్యాకెట్ తీసుకుని పాలు కాచుకుంటోంది చిన్ని. వంటింట్లో సౌండ్స్ వస్తూ ఉండడంతో ఆ పక్క రూంలోనే నిద్రపోతున్న సీతమ్మ చిన్నగా లేచి వచ్చి చూసింది. చిన్నమ్మాయి గారు ఏం చేస్తున్నారు? ఆకలేస్తోంది సీతమ్మ, ఏమీ కనిపించలేదు, అందుకనే పాలు కాచుకుంటున్నాను. అయ్యో నా తల్లి, నన్ను నిద్రలేపొచ్చు కదా, దోశలేసి పెడతాను కూర్చో. వద్దులే సీతమ్మ, ఏదీ కాని టైంలో ఏం తింటాను? అట్లా అనకూడదు, ఇప్పుడు నువ్వు సృష్టిగా తినాలి, అప్పుడే నీ ఆరోగ్యానికి మంచిది అంది సీతమ్మ చిరునవ్వుతో. సీతమ్మ మాటలు కొత్తగా ఉండడం చూసి అర్థం కాక చిన్న నవ్వు నవ్వి, వద్దంటే వినవు కదా, సరే రెండే దోశలు వెయ్యి, కొంచెం కాఫీ కలుపు చాలు అంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది చిన్ని. రెండే నిమిషాలలో టిఫిన్ ప్రిపేర్ చేసి కాఫీ కూడా తీసుకువచ్చి టేబుల్పై పెట్టింది సీతమ్మ. టిఫిన్ తింటూ మాట్లాడుతోంది చిన్ని. సీతమ్మ, నేను పడిపోయాను కదా? హా అమ్మా, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు. అలాగే ఉంటుంది అందరికీ, కానీ కంగారు పడక్కర్లేదు, ఆడవాళ్ళకి ఇవన్నీ మామూలే అంది సీతమ్మ. ఏం మాట్లాడుతున్నావు సీతమ్మ? అది అని నోటిదాకా విషయం చెప్పాలని వచ్చినా డాక్టర్ అమ్మ వెళ్తూ వెళ్తూ కన్ఫర్మ్ అయ్యే వరకు ఈ విషయం చెప్పకు, మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు కదా అన్న మాటలు గుర్తుకు వచ్చి, అంటే మీరు చదువుకుంటున్న పిల్లలు కదమ్మా, ఒక్కొక్కసారి అలా నీరసం వచ్చేస్తుంది అని అంటున్నాను. ఓ అవునా అని చిన్న నవ్వు నవ్వి టిఫిన్ తిని కాఫీ తాగేసి, ఇప్పుడు కడుపు నిండిపోయింది సీతమ్మ, హాయిగా నిద్రపోతాను, thank you. పాపం నువ్వు నిద్రలేచి మరీ వచ్చావు. Thanks ఎందుకమ్మా, ఈ చేతుల మీద పెంచా నిన్ను, ఆ మాత్రం రెండు దోశలు వేసి పెట్టలేనా అని నవ్వుతూ వెళ్ళి నిద్రపో అమ్మా అంది సీతమ్మ. సరే సీతమ్మ, గుడ్ నైట్ అంటూ స్టెప్స్ ఎక్కి మళ్ళీ తన రూమ్కి వచ్చి ఛార్జింగ్ పెట్టి ఉన్న తన ఫోన్ తీసి చూసింది. విక్కీ నుంచి వచ్చిన మెసేజెస్ అన్నీ చూసి, హో సారీ విక్కీ, కళ్ళు తిరిగి పడిపోయాను అని టైప్ చేసి మళ్ళీ రిమూవ్ చేసి, వద్దు ఇప్పుడు ఇదంతా విక్కీకి చెప్పడం అవసరమా, మార్నింగ్ ప్రజెంటేషన్స్ మీటింగ్స్ ఉన్నాయి, నేను పడిపోయానని తెలిస్తే టెన్షన్ ఫీల్ అవుతాడు, సరిగ్గా ప్రజెంటేషన్ ఇవ్వలేడు, వద్దులే తర్వాత కాల్ చేసినప్పుడు చెప్పొచ్చు అనుకుంటూ, it's okay Vicky, నాకు నిద్ర వచ్చేసి నిద్రపోయాను, సారీ అని మెసేజ్ చేసి తిరిగి ఫోన్ ఛార్జింగ్లో పెట్టి నిద్రపోయింది. అమల నిద్రలేస్తూనే భక్తి పాటలు పెట్టి ఇంటి పనంతా పూర్తి చేసుకుని వాకిలంతా ఊడ్చి ముగ్గులు వేసి గోమాత దగ్గర అంతా శుభ్రం చేసి పాలు తీసుకుని వంటింట్లోకి వచ్చి కాఫీ కలుపుతూ అత్తగారికి భర్తకి ఇచ్చి తాను తాగుతూ కూర్చుంది. పెద్దోడు ఎప్పుడొస్తాడే అడిగింది అలివేలు. ఇంకొక వారంలో వస్తాడత్తయ్యా. ఆహా సరే. అవును, నీ తోటికోడలు ఏది కంటికి కనిపించట్లేదు, వాళ్ళ ఊరికి గాని పోయిందా? మాటైనా చెప్పలేదే. చిన్ని వాళ్లతో తాను కూడా వెళ్ళిందత్తయ్యా, నాకు కూడా నైట్ తెలిసింది. అవునా, ఇదెందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళింది? అసలే దీని నోరు బుద్ధి కూడా మంచిది కావు, అక్కడ ఏం వెలగబెడుతుందో ఏమో. ఎవరికి తెలుసు, చెప్పా పెట్టకుండా వెళ్ళింది. తెలిస్తే నేను వద్దు అంటాను కదా, అందుకే చెప్పకుండా వెళ్ళిపోయింది. అయినా నాకు అర్థం కాదు, మొగుడిని పిల్లల్ని వదిలిపెట్టేసి ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు ఉంటుంది? దాని కుటుంబం మీద దానికే ధ్యాస లేదు. అక్కడ సాంబడు పిల్లలతో ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో ఏమో. వాడు క్యారియర్ కట్టుకోవాలి, పిల్లలకు క్యారియర్స్ కట్టివ్వాలి, ఇంటి పనులన్నీ చూసుకోవాలి. అసలు ఆడదానికి బాధ్యత లేకపోతే ఎలాగా? ఇలాంటి బాధ్యత లేని దాన్ని వాడి మెడకి తగిలించి మనమే చాలా పెద్ద తప్పు చేశాము. కళ్ళు ఒత్తుకుంది అలివేలు. అయ్యో అత్తయ్య, ఇప్పుడు మీరు బాధపడడం వల్ల ఏం ప్రయోజనం?
వాళ్ళ పెళ్లి జరిగి రెండు పుష్కర కాలాలు జరిగిపోయింది. ఇప్పుడు బాధపడుతున్నారా ఆ విషయం గురించి? అనవసరంగా ఆలోచనలు పెంచుకోకుండా త్వరగా ఒక చెంబుడు నీళ్లు పోసుకుని పూజ చేసుకోండి. మీకు త్వరగా టిఫిన్ పెట్టేస్తాను. వంటంతా చేసి హాల్లో డైనింగ్ టేబుల్ దగ్గర పెడతాను. ఎవరికి కావాల్సింది వాళ్ళు పెట్టుకుని తినండి అంది అమల. ఏమే, ఏమిటి అలా అప్పగింతలు చేస్తున్నావు? ఎక్కడికి వెళ్ళాలేమిటి అంది అలివేలు. చెప్పాను కదా అత్తయ్య, చిన్నికి ఒంట్లో బాలేదని, దాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. ఇప్పటికే నాలుగు రోజుల నుంచి డిలే చేశాను. మధ్యాహ్నం లెవెన్ థర్టీకి డాక్టర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. నేను ఇక్కడి నుంచి చిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని తీసుకుని వెళ్ళాలి కదా. పదింటికి ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలి అంటే తొమ్మిదింటికే అన్ని పనులు పూర్తి చేయాలి. బావుంది, రాత్రి అంత కార్యక్రమం జరిగింది, నీకు మాత్రం అలసట ఉండదా? ఒక్కదానివి ఎన్ని పనులు చేస్తావు? ఆ వంట ఏదో నేను చేస్తాను, నువ్వెళ్ళు. బాబోయ్, మీకు ఒక నమస్కారం, మీరు అలా కూర్చోండి చాలు. కళ్ళు కనిపించవు, సరిగ్గా నుంచోలేరు. ఏమైనా వేడి వేడివి ఒంటి మీద పోసుకుంటే కుయ్యో మొర్రో అంటూ గోలగోల చేస్తారు. మిమ్మల్ని హాస్పిటల్ చుట్టూ నేను తిప్పలేను, అంత ఓపిక నాకు లేదు. అదేదో నేనే చేసేసి వెళ్తాను, మీరు మాత్రం వంటింట్లోకి వెళ్తే నేను అస్సలు ఊరుకోను. ఏంటే ఇది మరీ బావుంది, నువ్వు నాకు అత్తగారిలా మాట్లాడుతున్నావు. మా రోజుల్లో నోరైనా ఎత్తేవాళ్ళం కాదు మా అత్తగారి ముందు అంది అలివేలు. మరే నేను కొంచెం గడసరి దానిని, మీలాగా మెతక కాదు అని చిరునవ్వు నవ్వుతూ, కాఫీ తాగేశారు కదా, ఆ గ్లాస్ ఇటు ఇచ్చేయండి అంటూ అత్తగారి చేతిలో గ్లాస్ తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరి సంభాషణ వింటూ చిన్న నవ్వు నవ్వుతూ న్యూస్ పేపర్ చదువుకుంటూ కూర్చున్నాడు విద్యాధర్. ఇంటి పనంతా పూర్తి చేసేసరికి టైం ఎనిమిదయ్యింది. అయినా వినయ్ నందినీలు ఇంకా గదిలో నుంచి బయటికి రాలేదు. అమల చిన్నగా వెళ్ళి డోర్ ట్యాప్ చేసింది. కాసేపటికి నందిని తలుపు తీసింది. సూటిగా అమల వైపు చూడలేక తలదించుకుంది. నందిని ఒంటి మీద అక్కడక్కడా కనిపిస్తున్న తీపి గుర్తులు, చెదిరిపోయి ఉన్న జుట్టు, అలసటగా కనిపిస్తున్న మొహం, నైట్ అంతా నిద్రలేదని తెలియజేసేలాగా ఎర్రగా ఉన్న కళ్ళు, రాత్రి తెల్ల చీర పొందికగా కట్టి గదిలోకి పంపిస్తే ఇప్పుడది ఊడిపోయి కట్టుకోవడం రాక చుట్టుకుని అవస్థపడుతూ తలుపు చాటున ఒక పక్కగా నుంచుని బయటికి రాలేక ఇబ్బంది పడుతోంది. నందిని అవస్థను గమనించి చిన్న నవ్వు నవ్వుతూ, నందిని, ఈ డ్రెస్ మార్చుకుని బయటికి రా, వేడి నీళ్లు తొరిపి ఉంచుతాను, స్నానం చేద్దువుగాని అంటూ డ్రెస్ అందించింది అమల. అమల ఇచ్చిన డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది నందిని.
కాఫీ తాగుతావా? వద్దత్తమ్మా, చాలా ఇబ్బంది పడుతోంది నందిని. అమల వైపు చూసి చూడనట్లు చూస్తోంది. సరే పదా అంటూ నందినిని తీసుకువెళ్ళి తన తలకట్టు పెద్దది కావడంతో తలస్నానం చేయించడానికి అప్పటికే తీసి ఉంచిన కుంకుడుకాయ పులుసుతో చక్కగా తలస్నానం చేయించి జుట్టంతా సాంబ్రాణి పొగతో ఆరబెట్టి చీర కట్టుకోవడానికి ఇబ్బంది పడుతోందని గమనించి చుడీదార్ వేసుకోమని చెప్పి అప్పటికి కూడా గదిలో నుంచి వినయ్ రాకపోవడం గమనించి, యావండి వెళ్ళి వాడిని నిద్రలేపండి అంటూ వినయ్ బాధ్యత విద్యాధర్కి అప్పజెప్పి టిఫిన్ చేయడానికి వెళ్ళింది అమల. మార్నింగ్ లేస్తూనే చిన్ని మెసేజ్ చూసి చిన్న నవ్వు నవ్వుతూ, గుడ్ మార్నింగ్ చిన్ని, ఈ ప్రజెంటేషన్ సక్సెస్ అయితే టెండర్ మనదే అవుతుంది. కాన్ఫరెన్స్కి టైం కంటే ముందుగానే వెళ్ళాలి కదా, నువ్వు లేవగానే మెసేజ్ చెయ్యి, నాకు కుదిరితే కాల్ చేస్తాను. ప్రజెంటేషన్ కంప్లీట్ అవ్వగానే మాట్లాడుకుందాం సరేనా అని లాంగ్ మెసేజ్ చేసి త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి ప్రజెంటేషన్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ తీసుకుని ఒక్కసారి రిహార్సల్స్ చేసుకుని మీటింగ్ కాన్ఫరెన్స్కి బయలుదేరాడు విక్కీ. చిన్ని ఎయిట్ అవుతున్నా నిద్ర లేవలేదు. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్, ఇంజెక్షన్స్ వల్ల మత్తుగా ఉండడంతో అలాగే నిద్రపోయింది. స్వప్న ఎప్పటిలాగానే కాలేజ్కి బయలుదేరింది. విశాలాక్షి రోజు కంటే ముందుగానే లేచి, ముందు రోజు వస్తానన్న పిల్ల ఈరోజు వస్తుందా? వస్తే ఇంకాస్త చనువు పెంచుకోవాలి. పెళ్ళి కాలేదు అంటుంది. కోటీశ్వరుల పిల్లలాగా ఉంది. లక్కీ ఛాన్సు వదులుకోకూడదు అని గుమ్మం ఎదురుకుండా ఉన్న సోఫాలో కూర్చుని సీతమ్మ ఇచ్చిన కాఫీ తాగుతూ ఎదురు చూస్తోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.